Journalist TV news కి స్వాగతం. మంత్రులు అంటే బాధ్యత. అలాంటి బాధ్యతలు అప్పగిస్తే చుట్టపు చూపుగా జిల్లాలో పర్యటిస్తూ కాలం గడిపేస్తే ఎలా? జిల్లా ఇన్ఛార్జీలు అంటే అన్ని తామే పార్టీని ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పరిపాలన పగ్గాలను పక్కన పెట్టి పార్టీ బలోపేతం రాబోయే ఎన్నికల ఎజెండాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మనసులో మాటను కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారు. అందరూ కలిసి ఉంటే లాభపడతాం, లేకుంటే నష్టపోయేది మీరే అంటూ మంత్రులకు పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. ఇన్ఛార్జ్ మంత్రులు ఇంటి అల్లుళ్లుగా వ్యవహరిస్తే కుదరదని తేల్చి చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ మాట తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఇప్పటి వరకు పరిపాలనపై దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక పార్టీ మీద దృష్టి పెట్టారా అనే అనుమానాలు కలకమనవు. తాజాగా గాంధీ భవన్లో పార్టీ పనితీరు, భవిష్యత్తు, పార్టీ బలోపేతం, రాబోయే ఎన్నికలు తదితర అంశాల మీద జరిగిన సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇన్ఛార్జి మంత్రుల వ్యవహార శైలి మీద ఒక రకంగా అసహనం వ్యక్తం చేశారు. పనితీరు విషయంలో ఆయన అసంతృప్తిని వెళ్ళగక్కారు. ఎందుకంటే ఇన్ఛార్జి మంత్రులు అంటే ఆ జిల్లాల పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంటు సభ్యులను సమన్వయం చేయటం, అభివృద్ధి పనులను పరుగులెత్తించడం, పరిపాలనాపరమైన లోటుపాట్లను సరిదిద్దటం, పార్టీ బలోపేతంతో పాటు ప్రజాపాలనని సక్రమంగా ముందుకు తీసుకెళ్లడంలో ఇన్ఛార్జి మంత్రుల పాలన చాలా కీలకం. ఎందుకంటే జిల్లాల్లో ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యేల మధ్య సమన్వయం లేకపోవడంతో కొంత ఒడిదుడుకులుంటున్న నేపథ్యంలో వాటన్నిటిని కూడా సరిదిద్దటానికి అధికారులతో, జిల్లా స్థాయి అధికారులతోటి సక్రమంగా ప్రభుత్వ పాలనను ముందుకు తీసుకెళ్లేందుకు ఇన్ఛార్జి మంత్రులు నియమించడం సర్వసాధారణం. ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర పాలనలో అన్ని జిల్లాల్లో ఇన్ఛార్జి మంత్రులు ఏర్పాటు చేశారు. కానీ ఇన్ఛార్జి మంత్రులు కేవలం చుట్టపు చూపుగా వచ్చామా, పోయామా, రిబ్బన్ కట్ చేసామా, రెండు ముద్దలు తిన్నామా, వెళ్ళిపోయామా, ఈ సిస్టంలోకి కొన్ని జిల్లాలలో ఇన్ఛార్జి మంత్రుల వ్యవహార శైలి అదే రకంగా కొనసాగడంతో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు కొంత అసహనం, అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఇన్ఛార్జి మంత్రి అంటే ఆ జిల్లాకు ఒక పెద్దన్న పాత్ర పోషించాలి. ఆ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు నాయకులతోటి సత్సంబంధం నిలుపుకుంటూ ఎమ్మెల్యేలకు నాయకుల మధ్య ఉన్న గ్యాప్ని సరిదిద్దడం, అభివృద్ధి పనుల అంశాలని కులంకషంగా చర్చించడం, అధికారులతోటి ఎప్పటికప్పుడు జిల్లాలలో జరుగుతున్న అభివృద్ధి పనులు, వాటి నిధుల రాబడి పోబడి, ప్రజా సమస్యలు, సీజనల్ వారికి వస్తున్న అంశాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాల్సిన బాధ్యత జిల్లా ఇన్ఛార్జి మంత్రి మీద ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఆ తర్వాత ఒక 10 రోజుల క్రితం కొన్ని జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రుల్ని తప్పించడం, తిరిగి కొత్త మంత్రులు నియమించడం అనేది జరిగిన నేపథ్యం. దాంతోపాటుగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఇవన్నీ కూడా బేరీజు వేసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనని గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తుండగానే పార్టీ అంశాలను కూడా సక్రమంగా అమలు కాకపోవడంతో ఆయన తన అసహనాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే జిల్లా ఇన్ఛార్జి మంత్రులు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బరువులు బాధ్యతలు రెండూ మోయాల్సిన బాధ్యత మీదే. బరువులు బాధ్యతలు రెండు మీరే మోయాలి. ఆయా జిల్లాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలంటే ఇన్ఛార్జి మంత్రులదే బాధ్యత. ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు కాదు, లేదా ఆ జిల్లాలకు సంబంధించిన మంత్రులు కాదు, నియోజకవర్గ మంత్రులు ఎవరైతే ఉన్నారో, జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో జిల్లా మంత్రుల బాధ్యతలే తీసుకోవాల్సిన బాధ్యత. దాంతోపాటుగా ఎంపిక లేదా నిధుల సమీకరణ, దాంతోపాటుగా గెలుపు అంశాలు ఇవన్నీ కూడా ఇన్ఛార్జి మంత్రి బాధ్యత తీసుకోవాలి. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ ఇన్ఛార్జి మంత్రులు కేవలం ఉత్సవ విగ్రహాలుగా జిల్లాలకు వస్తున్నారు, తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు తప్ప ఏ మాత్రం కూడా పట్టింపు లేకుండా ఏడాదిన్నర నుంచి ఏ జిల్లాలో కూడా తాను ఇన్ఛార్జి మంత్రిగా ఏం చేశారు, ఏం వెలగబెట్టారంటే మాత్రం అందరూ మొహం తేలేసే పరిస్థితి. కాబట్టి కేవలం రిబ్బన్లు కట్ చేయటం, లేదా శంకుస్థాపన చేయటం, లేదా సమీక్ష సమావేశంలో తూతు మంత్రంగా ఏదో వచ్చాము పోయాము రివ్యూ చేశాము మమ అనిపిస్తున్నారు తప్ప ఒక సిస్టమేటిక్గా గ్రౌండ్ రియాలిటీకి తగ్గట్టుగా ఇన్ఛార్జి మంత్రులు ఎక్కడ కూడా ఏ జిల్లాలో కూడా వ్యవహరించడం లేదు. పోతూ పోతూ వయా జిల్లాలో ఆగుతున్నారు, వస్తూ వస్తూ ఆ జిల్లాలో ఆగి మమ్మ అనిపించిపోతున్నారు తప్ప అధికారుల మీద ఆజమాయిషి కావచ్చు, లేదా మంత్రుల పనితీరు విషయం, ఎమ్మెల్యేల పనితీరు విషయంలో ఒక స్పష్టత లేకపోవడంతో ఇన్ఛార్జి మంత్రులు ఉత్సవ విగ్రహాలకు కొనసాగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక తప్పని పరిస్థితుల్లో ఇన్ఛార్జి మంత్రులదే ఆయా జిల్లాల బాధ్యత, స్థానిక సంస్థల ఎన్నికలు గెలిపించాలి, దానికి నిధులు మేవే, నియామకాలు మీవే అన్నట్టుగా ఏదైతే నిధుల సమీకరణ మీరే సర్దుబాటు చేయాలి, ఎంపిక కూడా మీరే చూసుకోవాలి, గెలుపు బాధ్యత కూడా మీ భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి ఇక ఇప్పటి నుంచి ఇన్ఛార్జ్ మంత్రులు తూతూ మంత్రంగా ఉండటం సాధ్యం కాదు. పూర్తి స్థాయిలలో ఆయా జిల్లాలలో దృష్టి పెట్టాలి, ఆ జిల్లా గెలుపు బాటకు ముందుకు రావాలంటూ ఒక స్పష్టత ఇచ్చిన నేపథ్యంలో ఒక రకంగా ఏడాదిన్నర పాలన పరిపాలన తర్వాత తొలిసారిగా ముఖ్యమంత్రి స్థాయిలో రేవంత్ రెడ్డి పార్టీ పరంగా ఇన్డెప్త్ డిస్కషన్స్లో ఈరోజు తొలిసారిగా మంత్రుల పనితీరు, ఇన్ఛార్జ్ మంత్రుల పనితీరు, ఆయా జిల్లాలలో నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల పనితీరు విషయంలో కొంత డెప్త్కు పోయిన పరిస్థితి నేపథ్యంలో ఇక రాబోయే ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందనేది చెప్పకనే చెప్పారు. కాబట్టి ఇక ఇప్పటి నుంచి జిల్లాలలో ఇన్ఛార్జి మంత్రుల హవా కొనసాగుతుందనేది ఆశిద్దాం.